హలో అండి, హాయ్, నమస్తే అందరికీ. Andhra Pradesh State Development Planning Society నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ బేసిస్ పైన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించి అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో. సో ఎన్ని పోస్టులు రిలీజ్ నోటిఫికేషన్ వచ్చింది, శాలరీ ఎంత, ఎక్కడ జాబ్ లొకేషన్ ఉంటుంది, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏముండాలి, వాళ్ళకి శాలరీ ఎంత, ప్రాసెస్ ఏంటి, వాళ్ళ జాబ్ రోల్ ఏంటి, అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో. అండ్ ఎలా అప్లై చేసుకోవాలి అనేది డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. జస్ట్ ఆ లింక్ క్లిక్ చేసి మీ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయొచ్చు. అండ్ ఈ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And coming to job description, first ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ నోటిఫికేషన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది. ప్లానింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి యంగ్ ప్రొఫెషనల్ అనే డెసిగ్నేషన్తో ప్లానింగ్ డిపార్ట్మెంట్లో రిక్రూట్ చేయబోతున్నారు. అండ్ పొజిషన్ నేమ్ వచ్చి young professional and number of positions అంటే ఎన్ని పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది అంటే 175 పోస్టులు. అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ వైడ్ ఎన్ని కాన్స్టిట్యున్సీస్ అయితే ఉన్నాయో ఆ కాన్స్టిట్యున్సీకి ఒకరనమాట. సో డిస్ట్రిక్ట్లోనే ఎన్ని కాన్స్టిట్యున్సీస్ ఉంటే అంతమంది పోస్టులని రిక్రూట్ చేసుకుంటారు. సో జాబ్ లొకేషన్ అనేది ఎక్కడ ఉంటుంది అంటే కాన్స్టిట్యున్సీలో. మీరు ఏ యొక్క కాన్స్టిట్యున్సీకి అలాట్ అవుతారో ఆ కాన్స్టిట్యున్సీలో మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. అండ్ రిక్రూట్మెంట్ అనేది కాంట్రాక్చువల్ పీరియడ్లో రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. కంపల్సరీగా ఇది ఎవ్రీ కాంట్రాక్ట్ పీరియడ్ అంటే రెన్యువల్ అవుతూనే ఉంటుంది ఈ పోస్ట్. అండ్ శాలరీ ఎంత ఉంటుంది వీళ్ళకు అంటే 60,000 రూపీస్ పర్ మంత్. వాళ్ళ యొక్క ఏజ్ అనేది 40 ఇయర్స్ కన్నా ఎక్కువైతే ఉండకూడదు. అండ్ వీళ్ళకి ఎవరు హెడ్గా ఉంటారు, ఎవరికి రిపోర్ట్ చేయాలి అంటే కాన్స్టిట్యున్సీ నోడల్ ఆఫీసర్ అంటే డిస్ట్రిక్ట్ ఆఫీసర్, ప్లానింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ ఆఫీసర్కి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అండ్ వీళ్ళ యొక్క డిపార్ట్మెంట్ ఏది అంటే planning department under APSDPS, Andhra Pradesh State Development Planning Society. మెయిన్గా వీళ్ళ యొక్క రోల్ మనం చూసుకున్నట్టయితే వీళ్ళని రిక్రూట్ చేయడానికి మెయిన్ ఏంటి అంటే స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగంగా కాన్స్టిట్యున్సీ విజన్ యాక్షన్ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఈ యొక్క రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. సో వీళ్ళు యంగ్ ప్రొఫెషనల్ ఏ విధంగా యాక్ట్ అవ్వాలి అంటే P4 people public private partnership కోఆర్డినేటర్గా కానీ యాక్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే నిత్యం ప్రజలతో P4 యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. And coming to key responsibilities, వీళ్ళ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ చూసుకున్నట్టయితే సో ఫస్ట్ది స్ట్రాటజిక్ ప్లానింగ్ అండ్ ఇంప్లిమెంటేషన్, అంటే కాన్స్టిట్యున్సీ విజన్ ప్లాన్లో లీడ్ రోల్ అయితే ప్లే చేయాల్సి ఉంటుంది వీళ్ళు.
అండ్ P4 కోఆర్డినేటర్గా కానీ యాక్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే P4 అంటేనే people public private partnership coordinator. వీళ్ళతో ఎఫెక్టివ్గా coordinate, mobilizing and coordinating with all the public and private sectors. And next role ఏంటి అంటే డేటా డ్రివెన్ పాలసీ సపోర్ట్. అంటే monitor and refine key performance indicators. ఏవైతే కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ ఉంటాయో వాటిని ఎవ్రీ టైం మానిటర్ చేస్తూ ఉండాలి. అండ్ అదేవిధంగా కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్ని చూపించే డాష్ బోర్డ్తో మన యొక్క కాన్స్టిట్యున్సీ ఏ విధంగా ఉంది అనేది కానీ మానిటర్ చేస్తూ ఉండాలి. అండ్ వాటి యొక్క అచీవ్మెంట్ కోసం ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నప్పటికీ కానీ స్టేట్ టెక్నికల్ టీంతో కోఆర్డినేట్ చేసి రిజాల్వ్ చేసుకునే బాధ్యత ఈ యొక్క పర్సన్ రోల్ అయితే ఉంటుంది. And stakeholder engagement and public participation కంపల్సరీగా ప్రతి ఒక్కరితో కొలాబరేట్ అయి కోఆర్డినేట్ అవుతూ ఉండాలి. ఎమ్మెల్యేస్తో, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్తో, లైక్ అందరితో కోఆర్డినేట్ చేస్తూ కొలాబరేట్ చేసుకుంటూ వర్క్ రోల్ అయితే ఉంటుంది. And project execution and governance innovation అంటే ఏవైతే గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నటువంటి పాలసీస్ అండ్ ప్రాజెక్ట్స్ ఉంటాయో వాళ్ళన్నిటికీ వాళ్ళ యొక్క ఇంప్లిమెంటేషన్లో సపోర్ట్ చేయాలి. లైక్ ప్రైమరీ సెక్టర్ కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, సర్వీసెస్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఏ గవర్నెన్స్ ఇన్నోవేషన్ అయినప్పటికీ మీరు ఈ యొక్క సెక్టార్స్కి సపోర్ట్ చేయాల్సి, వాళ్ళ యొక్క ఇంప్లిమెంటేషన్లో సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మానిటరింగ్ అండ్ ఎవాల్యుయేషన్ అంటే ప్రతి ఒక్కటి కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ ఏవైతే ఉన్నాయో అండ్ వాటిని ట్రాక్ చేస్తూ ఉండాలి. అలాగే మన యొక్క కాన్స్టిట్యున్సీ యొక్క పొజిషన్ ఎక్కడుంది ప్రజెంట్ యొక్క స్టేట్ వైడ్ కంపేర్ చేస్తే డిజిటల్ డాష్ బోర్డ్స్తో కానీ మీరు ఏ విధంగా ట్రాక్ చేస్తూ ప్రోగ్రెస్ అయితే మానిటర్ చేస్తూ ఉండాలి. అండ్ మంత్లీ రిపోర్ట్ సబ్మిట్ చేస్తూ ఉండాలి ప్లానింగ్ డిపార్ట్మెంట్కి. Next capacity building and knowledge transfer, అలాగే ట్రైనింగ్స్ అనేటివి ప్రొవైడ్ చేస్తూ ఉండాలి. అండ్ జిఎస్డబ్ల్యూఎస్ టీమ్స్ని మరియు అక్కడ ఉన్నటువంటి లోకల్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గైడ్ చేస్తూ ఉండాలి కాన్స్టిట్యున్సీ విజన్ యాక్షన్ ప్లాన్ యొక్క యాక్టివిటీస్ పైన. So this is also one of the role. And ఇంకా అదర్ రెస్పాన్సిబిలిటీస్ ఏవి అంటే డిస్ట్రిక్ట్ నోడల్ ఆఫీసర్స్ సార్ అయినటువంటి ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమైతే చెప్తారో వాటన్నిటిని ఎగ్జిక్యూట్ చేస్తూ ఉండాలి. అండ్ వాళ్ళ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ చూసుకున్నట్టయితే ఎంబీఏ లేదా పీజీ, ఎంబీఏ చదివినా లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్లో అదర్ బీటెక్ విత్ ఎంటెక్ కానీ అదర్ ఏదో ఒకటి ఎంసీఏ కానీ ఎంబీఏ కానీ ఏదో ఒకటి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివినా కానీ ఒక రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి, ఇన్స్టిట్యూషన్ నుంచి they are eligible. And వీళ్ళకి ఎక్స్పీరియన్స్ అయితే మినిమం 4 ఇయర్స్ ఉండాలి.
ఈ రిలవెంట్ ఎక్స్పీరియన్స్లో వీళ్ళు చెప్తున్నటువంటి వాటిలో లైక్ పబ్లిక్ ఇంట్రాక్షన్లో, పబ్లిక్తో ఇంట్రాక్షన్ అటువంటి గవర్నమెంట్ ఫీల్డ్లో వీళ్ళకి 4 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి ఈ జాబ్కి అప్లై చేసుకునే వాళ్ళకి. అండ్ స్కిల్స్ చూసుకున్నట్టయితే వీళ్ళకి డేటా అనాలసిస్ పైన పట్టుండాలి, అండ్ పాలసీ ఇంప్లిమెంటేషన్, స్టేక్ హోల్డర్స్తో మేనేజ్మెంట్, వీటన్నింటిపైన అవగాహన ఉండాలి. అండ్ అలాగే familiarity with the public administration system, అంటే గవర్నమెంట్ ఆఫీసెస్లో ఏ విధంగా వర్క్ చేయాలి, grass root development and digital governance, వీటన్నిటిపైన మనకి అవగాహన అయితే ఉండాలి. అండ్ అలాగే strong interpersonal, analytical and communication skills, communication skills కానీ ఉండాలి, అనలిటికల్ స్కిల్స్, అండర్స్టాండింగ్, డిజైనింగ్, వీటన్నింటిపైన స్కిల్స్ ఉండాలి. అండ్ అలాగే Microsoft Office and GIS tools, dashboard applications వీటిపైన ప్రొఫిషియన్సీ ఉండాలి, తెలిసి ఉండాలి. అలాగే తెలుగు అండ్ ఇంగ్లీష్ ఫ్లూయెన్స్గా మాట్లాడుతూ ఉండాలి, మాట్లాడాలి. So and finally coming to salary, వీళ్ళకి 60,000 రూపీస్ అయితే మంత్లీ పేమెంట్ ఉంటుంది. వీళ్ళని జీవో నెంబర్ 86 ప్రకారం ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్తో ప్లానింగ్ డిపార్ట్మెంట్లో యంగ్ ప్రొఫెషనల్స్ అయితే తీసుకోబోతున్నారు. అండ్ ఈ యొక్క ప్రాసెస్ మనం ఎలిజిబిలిటీ ఏంటి, శాలరీ ఎంత, ప్రాసెస్ ఏంటి చూసాం. వీళ్ళకి ఎంపిక విధానం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే ఫస్ట్ రిటన్ టెస్ట్ ఉంటుంది, మెరిట్ని బేస్ చేసుకొని వన్స్ రెజ్యూమే షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంటర్వ్యూకి అనేది పిలుస్తారు. వీటిలో క్వాలిఫై అయిన వాళ్ళకే జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలి అంటే ఈ యొక్క apsdpscareers.com ద్వారా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎప్పటిలోపు అంటే May 13, 2025 లోపు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఆ లింక్ పైన క్లిక్ చేయగానే వాళ్ళ యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్ అన్ని, డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది. బేసిక్ డీటెయిల్స్లో like name, date of birth, father name, email ID, phone number, current present ఎక్కడ వర్క్ చేస్తున్నారు, సో హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏంటి, ఎక్స్పీరియన్స్ ఏంటి, మీ సీవీని సబ్మిట్ చేయడం, మీ యొక్క పాస్ ఫోటో సబ్మిట్ చేయడం, educational qualifications, work experience, so currently working or not, work చేస్తూ ఉంటే ఏ సెక్టార్లో ఎప్పటి నుంచి చేస్తున్నారు, అండ్ మీ యొక్క సీవీ సబ్మిట్ చేయడం. ఫైనల్గా ఈ యొక్క డేటా దగ్గర పెట్టుకొని ఈ అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి సబ్మిట్ చేస్తే మనకు అప్లికేషన్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని మెసేజ్ వచ్చిన తర్వాత మెయిల్కి ఇన్ఫర్మేషన్ అనేది ట్రాక్ చేసుకుంటూ ఉండాలి. సో ఈ వీడియో చాలా చాలా యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేషన్ అండి. ఎవరికైతే యూస్ఫుల్ ఉందో వాళ్ళకి షేర్ చేయండి అండ్ యూస్ఫుల్ అయినటువంటి వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you.